Hello viewers, welcome to Telugu rahasyaalu. ఈరోజు మీ ముందుకి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, దాని వెనుకున్న కాన్సెప్ట్స్ అండ్ థియరీస్ తీసుకొచ్చాము. అదేంటంటే మనందరికీ వర్షం గురించి బాగా తెలుసు. అయితే vadagalla varsham గురించి ఎంతమందికి తెలుసు? అసలు ఈ వడగళ్ళు ఎలా ఫామ్ అవుతాయి? ఇవి ఎక్కడ కురుస్తాయి? అంతేకాదు ఉరుములు మెరుపులు కూడా మనకి బాగా తెలుసు. అయితే ఇవి ఆకాశంలో ఎందుకు కనిపిస్తాయి? ఇవి అసలు ఆకాశంలో ఎలా పుడతాయి? ఇలా మనకి బాగా తెలుసు అని అనిపించిన లోతుగా పరిశీలిస్తే కానీ తెలియని సైంటిఫిక్ థియరీస్ గురించి మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's dive into the topic. సూర్యుని ప్రభావం వలన వాతావరణంలో ఏర్పడిన వేడికి మన భూమి ఉపరితలం మీద ఉన్న నీరు ఆవిరిగా మారుతుంది. దీనినే ఎవాపరేషన్ అంటారు. ఈ నీటి ఆవిరి అనేది వాయువు రూపంలో అంటే గ్యాసెస్ స్టేట్లో ఉంటుంది. ఇది లిక్విడ్ స్టేట్ కంటే చాలా తేలిగ్గా ఉంటుంది. అందువలన ఈ నీటి ఆవిరి వాతావరణంలోకి తేలిపోతూ ఉంటుంది. భూమి మీద వేడి తగలటం వలన ఏర్పడిన నీటి ఆవిరి వాతావరణంలోకి వెళ్ళే కొద్దీ అక్కడ ఉన్న టెంపరేచర్కి చల్లబడుతుంది. అందువలన ఈ నీటి ఆవిరి తిరిగి చిన్న చిన్న బిందువులుగా మారుతుంది. ఇలా గ్యాసెస్ నుంచి లిక్విడ్ ఫామ్లోకి తిరిగి మారటాన్నే కండెన్సేషన్ అంటారు. ఇది ఎవాపరేషన్కి ఆపోజిట్ అని చెప్పవచ్చు. అలా మారిన అనేక నీటి బిందువులు అన్నీ కలిసి వాతావరణంలో మేఘంలా ఏర్పడతాయి. అయితే ఈ మేఘంలోని చిన్న చిన్న నీటి బిందువులు ఒకదానికొకటి జోడై కలిసి పెద్ద పెద్ద నీటి బిందువులుగా రూపాంతరం చెందుతాయి. చివరికి ఈ పెద్ద నీటి బిందువులు మేఘంలో ఇక ఉండలేనంత బరువుగా పెరుగుతూ ఒక నిర్దిష్టమైన బరువు వద్ద ఇవి భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తికి అంటే గ్రావిటేషనల్ ఫోర్స్కి అట్రాక్ట్ అయ్యి భూమి మీదకి పడతాయి. దీనినే వర్షం అంటారు. ఈ ప్రక్రియ అంతా మనలో చాలామందికి తెలిసినదే. అయితే ఈ మేఘాలలో కొన్నిసార్లు నీటి బిందువులు మంచు తునకలుగా కూడా మారుతాయి. కానీ అవి భూమి మీదకి వచ్చే ప్రయాణంలో వాతావరణంతో రాపిడి చెంది కరిగిపోయి తిరిగి నీటి బిందువులుగా మారి వర్షంలా పడతాయి. అదేంటి, మేఘాల్లో నీరు మంచుగా మారుతుందా? అదెలా సాధ్యం అనుకుంటున్నారా? దీని వెనుకున్న సైంటిఫిక్ థియరీని తెలుసుకుందాం రండి. Let's go deep into the clouds. ముందుగా నీటి బిందువులు మంచు తునకలుగా మారాలంటే ఆ మేఘాలు ఉరుములు మెరుపుల్ని రప్పించేవి అయి ఉండాలి. అదేంటి, మేఘాల్లో మళ్ళీ రకాలు ఉంటాయా అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే మామూలు మేఘాలతో పోల్చుకుంటే ఉరుములు మెరుపులు రప్పించే మేఘాలు నిలువుగా పొడుగు ఎక్కువగా ఉంటాయి. ఈ మేఘాన్నే క్యూములోనింబస్ అని అంటారు. ఇలా ఉన్న మేఘాన్ని రెండు భాగాలుగా తీసుకుంటే కింది భాగమంతా నీటి బిందువులతో నిండి ఉంటుంది. దీని పై భాగం గడ్డకట్టే స్థితి అంటే ఫ్రీజింగ్ టెంపరేచర్ కన్నా తక్కువ ఉంటుంది. ఈ మేఘం వద్ద ఉన్న వాతావరణ ఉష్ణోగ్రతల ప్రభావం వలన ఒక ఎనర్జీ సైకిల్ క్రియేట్ అయ్యి వేడి మరియు తేమతో కూడిన గాలులు మేఘానికి పైకి వెళ్ళే దిశలో వీస్తూ ఉంటాయి. వీటిని updrafts అంటారు. మేఘం కింద భాగంలో ఉన్న నీటి బిందువులు ఈ అప్డ్రాఫ్ట్స్తో పాటు మేఘం పై భాగం అయిన ఫ్రీజింగ్ టెంపరేచర్కి వెళ్ళి అక్కడ గడ్డకట్టే మంచు తునకలుగా రూపాంతరం చెందుతాయి. మామూలుగా మేఘాల్లో లిక్విడ్ స్టేట్లో ఉండే నీటి బిందువులు సైతం కొంత బరువు వరకు మాత్రమే గ్రావిటేషనల్ ఫోర్స్ని తట్టుకొని ఉండగలవు. అలాంటిది అవి మంచు తునకలుగా సాలిడ్ స్టేట్లోకి మారిన తరువాత అవి గ్రావిటేషనల్ ఫోర్స్కి అట్రాక్ట్ అయ్యి మేఘాల నుంచి భూమి మీదకి వచ్చేస్తాయి. అయితే ఈ క్యూములోనింబస్ మేఘాల్లో ఉండే updrafts వలన ఈ మంచు తునకలు తిరిగి మరలా మేఘం పైభాగానికి వెళ్తాయి.
ఈ సైక్లిక్ ప్రాసెస్లో మంచు తునకలు తిరిగి మేఘంపైకి వెళ్ళేటప్పుడు కింది భాగంలో మరిన్ని నీటి బిందువులను, గాలి రేణువుల వంటిని జోడించుకొని మరలా ఫ్రీజింగ్ టెంపరేచర్ వద్ద మరింత పెద్ద మంచుగడ్డగా రూపాంతరం చెందుతుంది. ఈ ప్రాసెస్లో మంచుగడ్డ ఒక ఉల్లిపాయ వలె పొరలు పొరలుగా పరిమాణాన్ని పెంచుకుంటూ మరింత బలంగా మారుతుంది. దీనివలన ఒక దశలో updrafts కూడా ఈ మంచుగడ్డని నిలువరించలేనప్పుడు అవి భూమి యొక్క గ్రావిటీకి అట్రాక్ట్ అయ్యి భూమి మీద పడతాయి. వీటినే వడగళ్ళు అంటారు. అయితే మనం ముందుగా చెప్పుకున్న థియరీ ప్రకారం ఉరుములని మెరుపులని రప్పించే మేఘాల్లో ఈ మంచుగడ్డలు తయారవుతాయి కాబట్టి ఈ క్యూములోనింబస్ మేఘాలు వచ్చిన ప్రతిసారి vadagalla varsham కురుస్తుందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే ఈ వడగళ్ళు మేఘం నుంచి భూమిని చేరుకునే మధ్యలో వాతావరణంలో వేడికి రాపిడి చెందడంతో అవి మధ్యలోనే కరిగిపోయి నీటి బిందువులుగా మారి వర్షం కురుస్తుంది. మరి అయితే ఈ vadagalla varsham ఎక్కడ ఎప్పుడు కురుస్తుంది అంటే టార్నడోలు వాతావరణంలో ఉష్ణోగ్రత పరిస్థితులు స్థిరంగా లేని చోట అవి కొంత కరిగిపోయినా కూడా భూమికి మంచుగడ్డలాగానే చేరుకుంటాయి. దీనినే vadagalla varsham అంటారు. సో ఇది vadagalla varsham వెనక ఉన్న థియరీ. అయితే ఇంతవరకు మనం చెప్పుకున్న థియరీలో ఉరుములు మెరుపులు రప్పించే మేఘాలు అని చెప్పుకున్నాం. అసలు ఈ క్యూములోనింబస్ మేఘాల్లో ఉరుములు మెరుపులు ఎలా జనరేట్ అవుతాయో తెలుసుకుందాం. మేఘానికి కింది భాగంలో ఉన్న నీటి బిందువులు లేదా చిన్న మంచు తునకలు ఎయిర్ updrafts ఫోర్స్ వలన మేఘం పై భాగానికి వెళ్ళే సమయంలో పైనుంచి కిందికి వస్తున్న భారీ మంచుగడ్డలను వేగంగా బలంగా ఢీకొంటాయి. దానివలన వాటి మధ్య ఎనర్జీ ఎక్స్చేంజ్ అయ్యి ఎలక్ట్రికల్ ఛార్జెస్ సపరేట్ అవుతాయి. పాజిటివ్ ఛార్జెస్ అన్నీ మేఘం పైభాగంలో చేరుకుంటాయి. అలానే నెగిటివ్ ఛార్జెస్ అన్నీ మేఘం కింది భాగంలో చేరుకుంటాయి. ఈ ఛార్జెస్ విభజన వలన మేఘంలో తీవ్రమైన ఎలక్ట్రికల్ ఫీల్డ్ ఏర్పడుతుంది. ఇదే విధంగా మేఘం కింది భాగంలో ఉన్న నెగిటివ్ ఛార్జెస్ అలానే భూమి మీద ఉన్న పాజిటివ్ ఛార్జెస్ మధ్యలో కూడా తీవ్రమైన ఎలక్ట్రికల్ ఫీల్డ్ ఏర్పడుతుంది. సాధారణంగా గాలి ఒక ఇన్సులేటర్గా పనిచేసి విద్యుత్ ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. అయితే ఈ ఎలక్ట్రికల్ ఫీల్డ్ గాలి యొక్క ఇన్సులేటింగ్ లక్షణాలను అధిగమించే స్థాయికి చేరినప్పుడు చాలా హై వోల్టేజ్ విద్యుత్ వేగంగా విడుదలవుతుంది. ఈ డిశ్చార్జ్నే lightning లేదా మెరుపు అని అంటారు. ఆ సమయంలో కొన్ని వేల డిగ్రీల టెంపరేచర్ జనరేట్ అవుతుంది. అది అక్కడ ఉన్న గాలిని వేగంగా వేడి చేస్తుంది. ఈ హై టెంపరేచర్ ఎయిర్ తీవ్రంగా విస్తరించడం వలన ఒక షాక్ వేవ్ క్రియేట్ అవుతుంది. దీనినే Thunder లేదా ఉరుము అని అంటారు. సో ఇది ఫ్రెండ్స్ ఉరుములు మెరుపులు వచ్చే విధానం అండ్ vadagalla varsham వెనుక ఉన్న థియరీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన రహస్యకరమైన విషయాల కోసం మా ఛానల్ Telugu రహస్యాలను సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాలు మరియు అనుభవాలను కమెంట్లలో పంచుకోండి. Thank you.